అండి నమస్తే, Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము న్యూ ఇయర్ ముగ్గు వేస్తున్నామండి. ఈ ముగ్గు చాలా చిన్న ముగ్గు అండి, వేయడం చాలా ఈజీగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది అపార్ట్మెంట్ వాళ్ళు వేసుకోవడానికి బాగుంటుందండి. ఇది 5 చుక్కల ముగ్గు అండి, 5 చుక్కలు 5 వరుసలండి. ఇలాగా ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో ఇక్కడ 5 ఇక్కడ ఉంది కదండి, ఈ చుక్క వదిలేసేసి ఈ చుక్క దగ్గర నుంచి గీసుకుందామండి.
ఇదిగోండి.
ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఒక లైన్ గీసుకుందాం ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకుందాం ఇలాగా. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 చుక్కలు కలుపుతూ ఒక లైన్ గీసుకోవాలండి ఇలాగా. ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ చుక్క దగ్గర నుంచి ఈ చుక్కకి ఇలా లైన్ గీసుకోవాలి. దీనికి కూడా ఇలాగా ఒక లైన్ గీసుకోవాలి, చుక్క నుంచి చుక్కకి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ని ఇలా కలుపుకోవాలండి, ఫ్లవర్లా వస్తుంది ఇలాగా. ఇలాగా ఇటు మధ్య కొంచెం ఇలా పెట్టుకుంటే బాగుంటుందండి డిజైన్. చెప్పాలంటే ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, దీనికి ఆపోజిట్ ఇక్కడ ఉంది కదండి. ఇక్కడ నుంచి ఈ చుక్కకు ఒక లైన్ గీసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఒక లైన్ గీసుకోవాలండి. అది కొంచెం కరువు గీసుకుంటే బాగుంటుందండి. అంటే ఒక లవ్ షేప్ సింబల్ లాగా రావాలి, లవ్ సింబల్ షేప్లో రావాలి. ఇక్కడ నుంచి ఇది ఇలాగొచ్చి ఇక్కడ నుంచి ఇలా కలుపుకోవాలండి. ఇదిగోండి ఇది ఇలా ఇక్కడ నుంచి ఇలాగండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పైన కూడా ఉంది కదండి, ఒక బెలూన్ గీయాలి. ఇది హార్ట్ సింబల్ బెలూనేనండి. ఇలా గీయాలి. ఇదిగోండి కొంచెం ఈజీగా ఉంటుందండి. ఇలా పెట్టుకొని ఇలాగా ఇలా గీసుకోవాలండి. ఇప్పుడు మనం ఇక్కడ happy new year 2025 అని రాసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మధ్యలో దాంట్లో హ్యాపీ న్యూ ఇక్కడ 2025 అంతే అండి. ఇప్పుడు ఇక్కడ చుక్కలు ఉన్నాయి కదా, వీటితో మనం బర్డ్స్ గీసుకుందాం. ఈ చుక్కలతో ఎలానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ చుక్కలు ఉన్నాయి కదండి, ఈ పైన ఈ 2 చుక్కలు కలుపుకొని మనం సర్కిల్ గీసుకోవాలండి. ఇలాగ ఒక సర్కిల్ గీసుకోవాలి. ఇక్కడ మనం ఇలాగా పెట్టుకోవాలి ముక్కుకి. అండ్ ఇక్కడ కళ్ళు బర్డ్స్ది. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ చుక్క దగ్గర నుంచి ఈ చుక్కకి కొంచెం కరువు గీసుకోవాలండి. ఇలాగా కరువు గీసుకొని ఇక్కడ చుక్కలు లేకపోయినా కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవాలి ఇలాగా మనం. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. కొంచెం కరువు రావాలి ఇలాగా. ఇలా వచ్చి ఇలా రావాలి. మళ్ళీ అప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా కలుపుకోవాలి రెక్కలు అన్నట్టు. ఇలా కలుపుకొని ఇలా గీసుకోవాలండి. బర్డ్ లాగా వచ్చింది కదండి. దీనికి మెడ దగ్గర కొంచెం ఇలా పెట్టుకుంటే డిజైన్ బాగుంటుంది చూడటానికి. అయిపోయిందండి. ఇప్పుడు ఇటువైపు కూడా బర్డ్ గీసుకున్నాం, చూపిస్తాను అది ఎలాగో. ఇదిగోండి, ఈ రెండు చుక్కలు కలుపుకుంటూ సర్కిల్ గీసుకోవాలి. ఇదిగోండి, ఇలా సర్కిల్ గీసుకొని దీని ముక్కు ఈ బెలూన్ హార్ట్ సింబల్కి తగిలేటట్టు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక్కరు ఇలా బెండ్ చేసుకొని ఇలా గీసుకొని ఇలా గీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా టచ్ చేసుకుంటూ ఇలా రావాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలా టచ్ చేసుకుంటూ ఇక్కడ నుంచి ఇలా రావాలి. ఇలా వచ్చి ఇలా రావాలి. ఇక్కడ నుంచి ఇలా వేయాలి. ఇక్కడ ఇలా గీసుకోవాలి. ఇక్కడ అంతే అండి, అయిపోయింది. దీనికి కూడా కన్ను పెట్టుకుందాము. ఇక్కడ మెడ దగ్గర ఇలా పెట్టుకోవాలి. అయిపోయింది ముగ్గు. చూడటానికి బాగుంది కదండి. ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా బాగుంటుంది. రంగులు
చూడండి, ఈ ముగ్గుకి రంగు వేసి చూడటానికి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.